ట్రై చేశారే రెండు మూడు సంవత్సరాలు, ఎక్కడ రాంది ఇక్కడ మొదలుపెట్టిన వెంటనే ఎన్నో అనుభూతులు, ఎంతో ఏకాగ్రత, ఎన్నో దర్శనాలు పొందుతున్నారు. ప్రభావతి, ధన్యవాదాలు గురువుగారు. మీరు చెప్పినట్టు వరద బాధితుల వరద బాధితులకి నా నుండి శక్తి పంపించాను గురువుగారు. అట్లా ఒక భావం అనుకున్నామంటే ఆ భావంలో తదేకంగా ఉండగలగాలి. దాన్నే భావనాశక్తి ధ్యానం అంటారు. ఈ భావనాశక్తి ధ్యానం మీరు కనుక బాగా డెవలప్ చేసుకుంటే మీ చేత పూజారులు రకరకాలు చేయించే పూజల కంటే మీకు మీరే ఎక్కువ ఆ భావనాశక్తి ధ్యానం వల్ల ఫలితాలు పొందొచ్చు. భావనాశక్తి ధ్యానంతో మనము పర్సనల్గా పొందాల్సిన ఎన్నో శక్తులు పొందవచ్చు. అంటే ఈ శరీరానికి మనసుకు సంబంధించినవి, ఈ జీవితానికి సంబంధించినవి పొందొచ్చు భావనాశక్తి ధ్యానం వలన. భావనాశక్తి ధ్యానం అంటే ఏంటనేది అనేక మార్లు ఎక్స్ప్లెయిన్ చేసి చేయించాను నేను సాధన ఈ ఇలాంటి లైవ్లోనే. భావనాశక్తి ధ్యానం అంటే దినేష్, నువ్వు కూడా సంపత్ లాంటి వాళ్ళకి తెలియాలంటే నీ అనుభవాన్ని, నువ్వు ఎన్ని సంవత్సరాలు చేసిన మన సాధనని చెప్పగలగాలి, అలానే సజెషన్స్ ఇవ్వగలగాలి. ఆ భావనాశక్తి ధ్యానం అలా పనిచేసింది. అది అలా సాధించిన తర్వాత దాని నెక్స్ట్ ఫైనల్ స్టేజ్ ఏముంటుందంటే భావాతీత ధ్యానం ఉంటుంది. భావనాశక్తి అనేదేమో ఒక భావాన్ని, ఒక విషయాన్ని, మనకు సంబంధించిన విషయాల్ని పొందటానికి ఆ భావాన్ని తదేకంగా శక్తివంతంగా ఆ భావం మాత్రమే మనలో ఉండేట్టుగా పెట్టుకొని అదే తదేకంగా, అదే శక్తివంతంగా, అదే భావా ఆ భావాన్ని విశ్వానికి తెలియజేస్తున్నాము, విశ్వంలోనికి పంపిస్తున్నాము, మన ఇష్టదైవానికి తెలియజేస్తున్నాము, మన ఇష్ట దైవానికి పంపిస్తున్నాము అనే భావంతో ఆ భావాన్ని పెట్టుకొని ధ్యానం చేస్తే అది భావనాశక్తి ధ్యానం, మనకి జరగడానికి పనికొచ్చే ధ్యానం. ఇదే ధ్యానాన్ని బ్రహ్మ బ్రహ్మముహూర్తంలో చేస్తే అది ఇంకా గొప్పగా, చాలా గొప్పగా పనిచేస్తుంది. ఇక ఆ తర్వాత భావాతీత ధ్యానం అంటే ఏంటంటే ఏ భావము లేకుండా, ఏ భావము లేకుండా మనసులో కోరికలు, ఆలోచనలు, దృశ్యాలు, రూపాలు ఏది లేకుండా శూన్యంగా భావాతీతంగా మిగిలిపోవడమే భావాతీత ధ్యానం. భావనా శక్తి ధ్యానం ఎంత గొప్పదో దానికంటే గొప్పది దానికంటే గొప్పది భావాతీత ధ్యానం. ఎందుకంటే భావం ఉంటే మన ఉనికి మనకు ఉంటుంది, భావం లేకపోతే మన ఉనికి లేకుండా అయిపోద్ది. మన ఉనికి లేనప్పుడు పరమాత్మే మనం అవుతాము, మనలో ఉన్న శక్తే మనం అవుతాము. మనదంటూ ఏం లేకుండా విశ్వంలో మనం ఒకరిగా అందులో లయమవుతాము. అప్పుడు ఈ విశ్వశక్తికి భగవంతుడికి మనం దగ్గర అవుతాం అన్నమాట. అందువలన భావాతీత ధ్యానం భావన శక్తి ధ్యానం కంటే గొప్పది. కానీ భావాతీత ధ్యానము, శూన్యస్థితి ధ్యానం అనేది మీరు మొదట్లోనే చేయలేరు, సాధించలేరు. ఎందుకంటే భావాలు వస్తూనే ఉంటాయి, ఆలోచనలు వస్తూనే ఉంటాయి, దృశ్యాలు వస్తూనే ఉంటాయి. ముందు వాటి నుంచి తప్పుకోగలగాలి. కాబట్టి భావనాశక్తి ధ్యానంలో మేము ఎలా నేర్పిస్తామంటే ఒకే భావాన్ని తదేకంగా ఉంచుకోగలగటము. ఒకే భావం ఉండనప్పుడు అనేక భావాలు కూడా ఉండొచ్చు. అయితే ఆ అనేక భావాలు ఎలా ఉండొచ్చు అంటే మనకి శక్తి రావాలి, ఏకాంత ఏకాగ్రత కుదరాలి, ప్రశాంతత రావాలి, ఒక ఉపయోగం ఉండాలి ధ్యానం వల్ల. కాబట్టి ఆ అనేక భావాలు వచ్చినా పర్లేదు, కానీ అనేక భావాలు ఆధ్యాత్మికతకి లింక్ ఉండేట్టుగా చేస్తాం. ఆధ్యాత్మికకి, ఆధ్యాత్మిక భావాలకి, ఆధ్యాత్మిక ఆలోచనలకి, ఆధ్యాత్మిక దృశ్యాలకి, ఇలా ఏదైనా సరే ఆధ్యాత్మం అది అన్నీ వచ్చినా పర్ల ఆలోచనలు అవన్నీ ఆధ్యాత్మిక అనుబంధం ఉండాలి. వంద రూపాయలు వచ్చినా భగవంతుడి రూపాయలు, వంద ఆలోచనలు వచ్చినా భగవంతుడి ఆలోచనలు, వంద ప్లేసెస్ వచ్చినా ఆ పుణ్యక్షేత్రాలు, తీర్థాలు, అట్లా ఇవన్నీ కలుపుకొని తిరిగేట్టుగా మనసుని ప్రాక్టీస్ చేస్తే అప్పుడు దాని ద్వారా భావనాశక్తి దేవం మెల్లిమెల్లిగా వస్తుంది అన్నమాట. ఇలా చేయించాను కూడా ప్రాక్టికల్గా ఈ లైవ్లో అనేక మార్లు చేయించాను కూడా అవన్నీ.